Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అయితే న్యూస్ ఛానల్లో నానా రచ్చ చేస్తుంది. అది చూసిన కళ్యాణ్, చూసావా అన్నయ్య ఎంతకి తెగించిందో అని కళ్యాణ్ అయితే ఇక రాస్తో చెప్పి కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే కనకం టీవీలో వచ్చిన న్యూస్ చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కృష్ణమూర్తి, కనకం ఏమైంది కనకం, లే కనకం అని అంటుంటే, అయిపోయిందయ్యా, అంతా అయిపోయింది. ఇప్పటికే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుంటే ఆ అనామిక చూడండి ఎంత పని చేసిందో అని చెప్పి ఇక కనకమైతే చాలా ఆవేశంగా కళ్ళనీళ్లు తుడుచుకుంటుంది. ఇంకా కావ్య ఇంటికే బయలుదేరుతుంది. ఇంతలో అప్పు కనకానికి ఎదురొచ్చి ఎక్కడికమ్మా అని అడగడంతో, ఇంకెక్కడికి, మన గుట్టుగా ఉన్న కుటుంబాన్ని నడి బజారులో పడేసిందిగా అనామిక, దానికి బుద్ధి చెప్పడానికి అని చెప్పి కనకం అంటుంటే ఇక అప్పు అయితే, వద్దమ్మా వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే అక్కడ ఇంకా పెద్ద గొడవ అవుతుంది. ఇప్పటికే కళ్యాణ్ అనామికల మధ్యలో చాలా గొడవలు జరుగుతున్నాయి, వద్దు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉండగానే ఇంతలో కావ్య ఫోన్ చేస్తుంది కనకానికి. ఇక కనకం కావ్య ఫోన్ లిఫ్ట్ చేయడంతో, ఒసే కావ్య, అక్కడుండి ఏం చేస్తున్నావే? నీ చెల్లెల గురించి ఆ అనామిక టీవీకెక్కి ఎంత గొడవ చేస్తుందో చూసావుగా, అసలు దానికి మంచి సంబంధం వస్తుందా, దాని జీవితమే సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి ఇక కనకమైతే కావ్యని అంటూ ఉంటే కావ్య, అమ్మ ఆవేశపడకు, నువ్వు అది చూసి ఆవేశంగా ఇక్కడికి వస్తావని తెలిసే ఫోన్ చేశాను. ఇక్కడ కూడా అందరూ ఆ విషయం గురించి బాధపడుతున్నారు, నువ్వేం బాధపడకు, అవన్నీ చూసి అప్పుని ఇబ్బంది పెట్టకు సరేనా అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో కొంతమంది అమ్మలక్కలు ఇంటి ముందుకు వచ్చి, ఒసై కనకం, ఆ రోజు మా మీద చీపురు విసిరి నానా గొడవ చేసావు, మరిప్పుడు టీవీలో ఆ దుగ్గిరాల వారింటి కోడలు నీ కూతురు గురించి ఎంత నీచంగా చెప్తుందో చూడు, అయినా అదేం పాడు బుద్ధే, పెళ్ళైన వాడితో హోటల్ రూమ్లో పడుకోవడమేంటి చిరాగ్గా, అంత మోజు పడితే వాణ్ణే రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇక చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడడంతో అప్పు వాళ్ళందరినీ, ఏయ్ నువ్వు కూడా నా గురించి మాట్లాడిన దానివేనే, మగుడలా బయటికి వెళ్ళిపోగానే ఇంకొకడు ఇంట్లోకి దూరతాడు, నువ్వు నా గురించి చెప్తున్నావా, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక అప్పు వాళ్ళని వెళ్ళగొడుతుంది. ఇంకా కనకం అప్పుని చూస్తూ, వాళ్ళనైతే వెళ్ళగొట్టావు, కానీ సమాజం నీ గురించి చెప్పుకున్న మాటలు ఎలా వింటావే ఆ మాటలు వింటూ ఎలా బ్రతుకుతావే? సమాజంలో మనుషులు కాకుల్లా పొడుచుకు తింటారు. నువ్వు ఆడపిల్లవి, అసలు నీకు ఒక పెళ్లి సంబంధం వస్తుందా అని చెప్పి ఇక అప్పు గురించి కనకం కుమిలిపోతుంది. కృష్ణమూర్తి, కనకం ఏం బాధపడకు, మన అమ్మాయి ఎట్లాంటిదో మనకు తెలుసు. మన అమ్మాయి ఎటువంటి తప్పు చెయ్యలేదు. తనే తప్పుడు కూతలు కూస్తూ టీవీలకెక్కింది. అందుకే కదా కళ్యాణ్ బాబు తనని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు అని అనడంతో ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి వైపు చూస్తుంది. ఏంటయ్యా ఏంటి నువ్వు తనని ఇంటి నుంచి వెళ్ళగొట్టిన గురించి మాట్లాడుతున్నావు, కానీ ఇక్కడ కూతురు జీవితం నాశనమైపోయింది అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంది. అలాగే ఇక ఇక్కడ చూస్తే రోజు ఏదో ఒక న్యూస్తో అనామిక టీవీలకెక్కి నానా రచ్చ చేస్తుంది. అది చూసిన రాజ్, రే కళ్యాణ్, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని నేను కూడా చెప్తున్నాను. నువ్వన్నట్టుగానే అనామికకి విడాకులిచ్చేయాలి అని చెప్పి ఇక రాజ్ మాట్లాడడంతో రాజ్ మాటలకి ఒక్కసారిగా అపర్ణ, రాజ్ ఇది బొమ్మల పెళ్లి కాదు, అగ్ని సాక్షిగా అనామిక మెడలో కళ్యాణ్ తాళి కట్టాడు. అంత త్వరగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే, పెద్దమ్మ నేనేమి తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు, ఆలోచించి తీసుకున్నాను. ఇటువంటి ఆడది నా జీవితంలో ఉంటే ప్రతి క్షణం నాకు నరకమే. వద్దు పెద్దమ్మ వద్దు, నేను తీసుకున్న నిర్ణయానికి అడ్డు చెప్పకండి. తాతయ్య, నానమ్మ, మీ ఇంటి పెద్దవాళ్ళు, మీరే చెప్పండి, నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు, మాట్లాడండి అని అంటుంటే ఇక సీతారామయ్య కళ్యాణ్ తల మీద చెయ్యి వేసి నిమురుతూ, కళ్యాణ్ నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే, నీ జీవితం నీ ఇష్టం. ప్రతి క్షణం నరకం అనుభవించే కంటే ఆ నరకం నుంచి విముక్తి పొందడమే మంచిది. మన వల్ల పాపం అప్పు ఎంతలాగా సతమతమైపోతుందో. తను గుట్టుగా తన ఇంట్లో ఉన్నా సరే తన పేరుని పదే పదే టీవీల్లో వేసి ఎంతలాగా గొడవ చేస్తున్నారో. రే రాజ్, ఆ అమ్మాయికి మనమే మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించాలి. అలాగే కళ్యాణ్కి అనామికతో విడాకులు ఇప్పించాలి అని చెప్పి సీతారామయ్య తీసుకున్న నిర్ణయానికి కళ్యాణ్ చాలా సంతోషిస్తాడు. ఇంతలో కొంతమంది పోలీసులు ఇంటికైతే వస్తారు. పోలీసుల్ని చూసిన రాజ్, ఇన్స్పెక్టర్ ఏంటి మా ఇంటికొచ్చారు అని అడగడంతో కళ్యాణ్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పి చాలా గట్టిగా అలాగే చాలా గర్వంగా మాట్లాడతాడు ఆ ఇన్స్పెక్టర్ అయితే. ఇక రాజ్, ఏం మాట్లాడుతున్నారు? కళ్యాణ్ని అరెస్ట్ చేయడం ఏంటి? అసలు కళ్యాణ్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి అడగడంతో, చూడండి, తన భార్య అనామిక పదే పదే తనకి విడాకులిమ్మని తన భర్త టార్చర్ చేస్తున్నాడని, అలాగే కుటుంబం మొత్తం తనని ఇబ్బంది పెడుతుందని కేసు పెట్టింది. యాక్చువల్గా కుటుంబం అందరినీ కూడా స్టేషన్కి తీసుకెళ్ళాలి, కానీ మీది దుగ్గిరాల వారి ఫ్యామిలీ, పలుకుబడి ఉన్న ఫ్యామిలీ, అందుకే కేవలం కళ్యాణ్ గారిని మాత్రమే తీసుకెళ్తున్నాం అని చెప్పి ఇన్స్పెక్టర్ మాట్లాడడంతో ఆ మాటలకి రాజ్, చూడండి నేను కమిషనర్ గారితో మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, సార్ మీరు కమిషనర్ గారితో మాట్లాడండి, కానీ ఇప్పుడు కళ్యాణ్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే, ఎందుకంటే ఆల్రెడీ అనామిక న్యూస్ ఛానల్స్ అన్నింటిలో కూడా నానా రచ్చ చేసింది. పైగా ఇప్పుడు మహిళా మండలి వాళ్ళు కూడా మాతో పాటు బయటే ఉన్నారు. ఇప్పుడు కళ్యాణ్ని అరెస్ట్ చేయకపోతే వాళ్ళు మీ ఇంటి ముందే కూర్చుని ధర్నా చేస్తారు, తరువాత మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఇక ఎస్ఐ చెప్పడంతో దానికి కళ్యాణ్, ఇన్స్పెక్టర్ నేను మీతో వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళతో పాటు వెళ్తాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడికి లేడీ కానిస్టేబుల్స్ వెళ్ళి అప్పుని అరెస్ట్ చేస్తానంటారు. ఇక కనకమైతే, ఏంటయ్యా ఏంటయ్యా ఇది, అదేమో టీవీలకెక్కి నా కూతుర్ని తన బతుకుని సర్వనాశనం చేసేసింది, ఇప్పుడు పోలీసులొచ్చి ఒక బజారు దాన్ని తీసుకెళ్ళినట్టు నా కూతుర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ఏం మాట్లాడవేంటయ్యా అని చెప్పి ఇక కనకమైతే కృష్ణమూర్తితో చెప్తుంటే, కృష్ణమూర్తి చూడండి, నా కూతురు ఏ తప్పు చెయ్యలేదు, అనవసరంగా కావాలని నా కూతురు మీద తప్పుడు కేసులు పెట్టిందా అనామిక అని అంటుంటే, చూడండి అదంతా మీరు కోర్టుకొచ్చినాక చూసుకోండి, ఈ అమ్మాయి వల్లే తన జీవితం నాశనమైపోయిందని, తిన వల్లే తనకి తన భర్త విడాకులిస్తున్నాడని అనామిక కేసు పెట్టింది, దీనిని అరెస్ట్ చేసి తీరాల్సిందే అని చెప్పి ఇక పోలీసులు అప్పుని కూడా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తారు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా లాకర్లో ఇద్దరిని లాక్ చేస్తారు. వాళ్ళిద్దరిని చూసిన అనామిక ఒక రకంగా నవ్వుతూ, చూసారా నన్ను ఇంటి నుంచి బయటికి పంపించేయాలని ఎంతగానో ప్లాన్ చేశావు, ఈ అప్పుని పెళ్లి చేసుకుని దీంతో సంతోషంగా ఉండాలని అనుకున్నావు, కానీ ఈ అనామిక తలుచుకుంటే అది ఎన్నటికీ జరగదని అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా దారిలోకి వస్తావు, నా కాళ్ళు పట్టుకుంటావు అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్తో శపథం చేస్తుంది. ఇంతలో వెనక నుంచి కావ్య రాజ్ ఇద్దరు వచ్చి అనామిక అని గట్టిగా అరవడంతో, వచ్చారా, ఇంకా రాలేదనుకుంటున్నాను, ఇంతకు ముందు మా అమ్మా నాన్నని బెదిరించారు, మరి ఇప్పుడెవరిని బెదిరిస్తారు? ఎవ్వరినీ కూడా బెదిరించలేరు, ఎందుకంటే నీ తమ్ముడు నా జీవితాన్ని నాశనం చేశాడు, అలాగే నన్ను ప్రేమించారని పెళ్లి చేసుకుని పరాయి ఆడదాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు.
లేదులే, పక్కనే ఉందిగా వాళ్ళ అక్క కూడా అదే కుటుంబం నుంచి వచ్చింది, అందుకే కదా నిన్ను ముసుగు వేసి మరీ పెళ్లి చేసుకుంది అని చెప్పి ఇక అనామిక స్టేషన్లో ఆ కావ్య రాజుల గురించి నీచంగా మాట్లాడుతుంది. ఇక జైల్లో ఉన్న కళ్యాణ్, అనామిక నువ్వు చాలా మితిమీరిపోతున్నావు, ఊరుకుంటుంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటాడు. పక్క నుంచి అప్పు కూడా, ఏయ్ అనామిక, నన్నెన్ని మాటలన్నా పడతాను, కానీ నువ్వు నా ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చేసావు. ఇప్పుడు నా అక్క బావల్ని గౌరవించకుండా మాట్లాడుతున్నావు. బయటికి వచ్చానంటే ఈ అప్పు ఏంటో తెలుస్తుంది నీకు అని చెప్పి ఇక అప్పు అనామిక మీద అరుస్తుంటే అనామిక, చూశారుగా ఇన్స్పెక్టర్ ఎలా నోరు పారేసుకుంటుందో, దీనివల్లే నా జీవితం నాశనమైంది, ఇది అసలు బయటికే రాకూడదు అని చెప్పి ఇక అనామిక ఇన్స్పెక్టర్తో చెప్తుంది. ఆయన మీ కళ్ళ ముందే నన్ను ఇంతలాగా తిడుతుంటే తనని చూస్తూ ఊరుకుంటారేంటి? ఏంటి లేడీ కానిస్టేబుల్స్ ఇలా సైలెంట్గా ఉన్నారు, దాన్ని నోరు మెదపకుండా నాలుగు పీకండి అని చెప్పి ఇక అనామిక కానిస్టేబుల్స్తో చెప్తుంది. ఇక కానిస్టేబుల్స్ కూడా ఏయ్ ఆపు, ఆపుతావా అని చెప్పి లాఠీ పెట్టి ఇక జైల్ గేటు మీద కొడుతుంది. ఒక్కసారిగా అప్పు ఎంత డబ్బిచ్చింది, దాని మాటలకి ఇంతలాగా లొంగిపోయారు అని చెప్పి అప్పు మాట్లాడుతుంటుంది. ఇక కావ్య అయితే అప్పు నువ్వేం మాట్లాడకు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్య రాజులిద్దరూ కూడా అనామిక అమ్మా నాన్న దగ్గరికి వెళ్తారు. ఇక శైలజ కావ్య రాజుల్ని చూసి, ఏంటి కావ్య మళ్ళీ ఏం చెప్పి బెదిరిద్దామని వచ్చావు? ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా బెదిరిపోవడానికి మేము సిద్ధంగా లేము. ఇక్కడ నా కూతురి జీవితం, ఇంతకు ముందంటే నువ్వు అదిచ్చాను ఇదిచ్చాను అని బెదిరించావు, నీ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు అని చెప్పి ఇక శైలజ సుబ్రహ్మణ్యం ఇద్దరు కూడా మాట్లాడుతుంటే ఇంకా కావ్య రాజ్తో, చూశారుగా వీళ్ళు అన్నింటికి తెగిచ్చారు, ఇక మనం చేయవలసింది కూడా చేయాలి, పదండి అని చెప్పి ఇక కావ్య రాజ్ని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక గతంలో అనామిక కుటుంబానికి సహాయం చేసిన సేట్ దగ్గరికి వెళ్తారు. ఆ సేట్కి వాళ్ళిచ్చిన పత్రాలని వెనక్కి తీసుకుంటారు. అది తీసుకున్న సేట్, ఏంటి మేడం ఆ రోజు మీరే కదా ఈ పత్రాలని ఇచ్చారు అని అంటుంటే, చూడండి ఆ రోజు ఆ కుటుంబంతో మాకు సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు నడి బజారులో పడకూడదు కాబట్టి మేము మీరడిగిన డబ్బుకి బదులు ఈ పత్రాలని ఇచ్చాము, కానీ వాళ్ళకి మాకు ఇప్పుడు ఎటువంటి సంబంధం లేదు, మర్యాదగా మా పత్రాలను మాకు ఇచ్చేయండి అని చెప్పి కావ్య ఆ సేట్ దగ్గర నుంచి ఆ పత్రాలని తీసుకుంటుంది. ఒక్కసారిగా సేట్, మేడం మీకి మీకి గొడవలుంటే మాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఇలా ఎగ్గొడుతున్నారేంటి అని అంటుంటే రాజ్, ఏట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, వాడెవడో నీకు డబ్బు ఇవ్వాల్సి వస్తే మేము ఎగ్గొట్టడం ఏంటి, ఇంకొకసారి అటువంటి మాటలు మాట్లాడావంటే మళ్ళీ అని చెప్పి ఇక రాజ్ అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక సేట్ అయితే అనామిక అమ్మా నాన్న మీద పడతాడు. ఏయ్ సుబ్రహ్మణ్యం, నువ్వా రోజు నీ అప్పుని ఎగ్గొట్టడానికి చూస్తే అది తీరుస్తానని ఆ దుగ్గిరాల వారింటి వారసుడు రాజ్ వాళ్ళ మామిడి తోటని ప్రూఫ్గా నా దగ్గర ఉంచాడు. ఇప్పుడు అతని డాక్యుమెంట్స్ అతను తీసుకువెళ్ళిపోయాడు. నిన్ను నమ్మి అంత డబ్బు నేను నీకిచ్చి చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు నా డబ్బు నాకు ఇస్తావా లేదో అని చెప్పి ఇక సేట్ అయితే అనామిక తండ్రి మీద పడతాడు. ఇక సుబ్రహ్మణ్యం అయితే, శైలజ ఏంటిది ఇలా జరిగింది, నాకు తెలుసు ఇదే జరుగుతుందని, అనామికకి ఎంత చెప్పినా వినిపించుకోకుండా అనవసరంగా టీవీలకెక్కింది, అక్కడ అణిగి మణిగి ఉండమంటే ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయింది అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం అయితే శైలజతో అంటాడు. శైలజ చూడండి, ఈ రకంగా అయినా సరే వాళ్ళతో గొడవపడి అనామికకి కళ్యాణ్కి విడాకులు ఇప్పిస్తే భరణం కింద అనామికకి ఆస్తి ముట్ట చెప్తారు, దాంతో మన అప్పులన్నీ తీరిపోతాయి అని చెప్పి శైలజ మాట్లాడుతుంది. శైలజ మాటలు విన్న అనామిక మమ్మీ అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా శైలజ షాక్ అయిపోతుంది. అసలు నువ్వు కన్న తల్లివేనా? ఒక కూతురు గురించి ఇలాగైనా ఆలోచించేది? నన్ను నా భర్తతో విడిపోమ్మని చెప్తున్నావా? నాకు వచ్చిన భరణాన్ని నీ అప్పులు తీర్చుకోమంటావా? అసలు నిజంగా మీ ఇద్దరు నాకు కన్న తల్లిదండ్రులేనా అని చెప్పి అనామిక వాళ్ళిద్దరినీ నిలదీస్తుంది. ఇంకా శైలజ అయితే, బేబీ ఎందుకు కంగారు పడతావు, నువ్వు బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటి దానివి, నిన్ను అంత త్వరగా ఎలా ఆ కుటుంబం నుంచి వేరు చేస్తాం? విడాకులు తీసుకోవడానికి నువ్వు ఒక కండిషన్ పెట్టు, నువ్వు అడిగినంత డబ్బు ఇవ్వమని అడుగు, అది ఇచ్చిన తర్వాత నువ్వెందుకు విడాకులు తీసుకుంటావు, తీసుకునే తీసుకోవని చెప్పి ఇక అనామిక తల్లి ఏదో అనామికకి చెప్తుంది. అనామిక నవ్వుతూ, అవును ఇలాగే చేయాలి, అలా చేస్తేనే కళ్యాణ్ పరుగెత్తుకుని నా కాళ్ళ దగ్గరికి వస్తాడు అని చెప్పి ఇక అనామిక నవ్వుతూ అనుకుంటుంది. ఇక ఇంతలో రాజ్ తన పలుకుబడితో అప్పు కావ్యలిద్దరిని కళ్యాణ్ అప్పులిద్దరినీ కూడా బయటికి తీసుకొస్తాడు. కానీ విషయం ఏంటంటే అప్పటికే అప్పు కళ్యాణ్ గురించి టీవీల్లో న్యూస్లో నానా రకాలుగా వేసేస్తూ ఉంటారు. ఇక బయటికి వచ్చిన కళ్యాణ్ అప్పులని ఇంటర్వ్యూలు చేస్తూ వాళ్ళ పిచ్చి పిచ్చి మాటలతో వాళ్ళ మనసుల్ని మరింత బాధ పెడతారు. ఇక కళ్యాణ్ కావ్య ఇద్దరూ కలిసి రాజ్ కావ్య ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. అప్పు కళ్యాణ్లిద్దరికీ పెళ్లి జరిపించాలి అని. ఇక వీళ్ళిద్దరూ అనుకున్నట్టుగానే కళ్యాణ్ అప్పులకి పెళ్లి జరిపించడంతో ఈ సమస్య తీరిపోతుందా? అనామిక ప్లాన్ చేసినట్టుగా అడుగడుగున ఆస్తిలో వాటాని తను పొందగలుగుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.